ఇంటర్నెట్ అందుబాటులోకి వచ్చిన తర్వాత అరచేతిలో ప్రపంచాన్ని చూసే సౌకర్యం లభించింది ఏ చిన్న సమాచారం కావాల్సిన కూడా ఇంటర్నెట్నే ఆశ్రయించాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి దీన్ని ఉపయోగించుకొని ఇంటర్నెట్లో పలు సమాచారం అందించేందుకు కూడా ప్లాట్ఫామ్స్ ఏర్పడుతున్నాయి పలు అంకుర పరిశ్రమలు కూడా ఈ ప్లాట్ఫామ్స్ని డెవలప్ చేస్తూ ఎన్నో అవకాశాలను అందుకు ప్రయత్నిస్తున్నాయి అయితే ప్రస్తుతం మ్యాడ్ సైంటిస్ట్ అనే ఒక స్టార్టప్ కూడా ఈ సమాచారం అందించేందుకు కూడా ఒక ప్రయత్నిస్తుంది ప్రస్తుతం మ్యాడ్ సైంటిస్ట్కి సంబంధించి ఎలా ప్లాట్ఫామ్ ఏర్పడింది ఇంటర్నెట్లో ఎలా సమాచారం అందిస్తున్నారని తెలుసుకోవడానికి మ్యాడ్ సైంటిస్ట్ సిఇ భానుకిరణ్ మంత ఉన్నారు ఆయన అడిగి మరణాలు తెలుసుకున్నాం ఇప్పుడు మీరు మ్యాడ్ సైంటిస్ట్ డెవలప్ చేశారు కదా ప్లాట్ఫామ్ దానికి సంబంధించిన వివరాలు ఏంటి ఎందుకు దీన్ని డెవలప్ చేయాలని అనుకున్నారు మీరు మ్యాడ్ సైంటిస్ట్ అనేది ఒక ఏఐ సోషల్ నెట్వర్క్ ప్లాట్ఫామ్ సో ఇక్కడ టెక్నాలజీలో ఉ జరిగే ఇన్ఫర్మేషన్ అంతా ఎవ్రీ వన్ అవర్కి తెలుసుకోవచ్చు సో దీన్ని మేము ఒక ఏఐ ఏజెంట్ అనే ఒక టెక్నాలజీ యూజ్ చేసి ఆ రియల్ టైమ్ ఇన్ఫర్మేషన్ సింథసిస్ అనే ఒక కాన్సెప్ట్ ప్రకారంగా బిల్డ్ చేశాము సో ఇది ఇంటర్నెట్లో జరుగుతున్న అంటే టెక్నాలజీలో జరుగుతున్న ఇన్ఫర్మేషన్ అంతా ఎవ్రీ వన్ అవర్కి ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది ఎస్పెషల్లీ ఈ టెక్నాలజీ చాలా చేంజ్ అవుతున్న డేస్లో అందరికీ టెక్నాలజీలో ఏం జరుగుతుందో తెలుసుకోకపోవడం వల్ల చాలా వాళ్ళు వెనుకబడిపోవడం కానీ వాళ్ళు ఎక్కువగా నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోకపోవడం కానీ అప్ స్కిల్లింగ్ చేసుకోవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది సో ఆ ప్లేస్లో మా మ్యాథ్స్ సైంటిస్ట్ ప్లాట్ఫామ్ అనేది ఈ ఏఐ ఏజెంట్ అనేది చాలా ఎక్కువగా హెల్ప్ అవుతుంది సో దీన్ని మేము ట్వంటీ ట్వంటీ టూలో స్టార్ట్ చేసాము సో మేజర్ రీజన్ ఏంటి అంటే మేము కాలేజ్లో ఉన్నప్పుడు చిన్న శాటిలైట్ బిల్ చేసేవాళ్ళం సో అక్కడ బిల్ చేస్తున్నప్పుడు వీ ఫేస్డ్ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ సో ఏంటి అంటే యాక్సెస్ టు రీసెర్చ్ ఇన్ఫర్మేషన్ సో రీసెర్చ్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు డైరెక్ట్గా దొరకాలి అంటే చాలా ఇబ్బందిగా ఉండేది సో అలా ఈజీగా మాకు ఇన్ఫర్మేషన్ దొరికి ఉంటే మేము దాన్ని మంచిగా బిల్ చేసే మేము సో ఆ ఒక్క ప్రాబ్లమే మేము యూస్ చేసుకొని లైక్ మేము ఏదైతే ఫేస్ చేసామో దాన్ని ఒక సొల్యూషన్ లాగా ఇవ్వడానికి మేము మ్యాథ్స్ సైంటిస్ట్ అనే దాన్ని స్టార్ట్ చేసామన్నట్టు సో మేము కాలేజ్లో ఉన్నప్పుడు డిఫరెంట్ టెక్నికల్ ప్రాజెక్ట్స్ చేసి వాళ్ళం ఎస్పెషల్లీ రోబోటిక్స్లో కానీ స్పేస్ టెక్నాలజీలో కానీ సో అలా స్పేస్ టెక్నాలజీలో చిన్న శాటిలైట్ ఒకటి బిల్డ్ చేస్తున్నప్పుడు మాకు స్పెషల్గా చాలా ఎక్కువగా ఇంట్రెస్ట్ వల్ల అలానే కంటిన్యూ చేద్దాం అనుకున్నాం అంటే స్పేస్లోనే ఒక స్టార్ట్అప్ బిల్డ్ చేద్దాం అని అనుకున్నాం అది ట్వంటీ ట్వంటీ టైమ్ అండ్ అప్పుడు కోవిడ్ కొంచెం ఇబ్బంది అవ్వడం వల్ల మాకు కుదరలేదు యాక్చువల్గా అంటే తర్వాత ఏం చేయాలి అనే ఒక మెంటర్షిప్ ఉంటే బాగుండేది అండ్ ఒక కొలాబరేషన్ టీమ్ ఒక కమ్యూనిటీ టెక్నాలజీ కమ్యూనిటీ ఒకటి మాకు అందుబాటులో ఉండి ఉంటే ఇంకా మేము బెటర్గా చేసేవాళ్ళం మేము లేకపోతే స్పై స్పేస్ కంపెనీస్కి ఫండ్స్ కావాలి అన్నా కూడా మెంటర్షిప్ యాక్సెస్ అన్నా కూడా ఇన్ఫర్మేషన్ దొరకాలి అన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉండేది దాన్ని ఒక వన్ ఇయర్ వరకు వర్క్ చేసాము కాలేజ్ తర్వాత వెంటనే కొన్ని రీజన్స్ వల్ల ఇలాంటి ఈ రీజన్స్ వల్ల అది ముందుకు వెళ్ళలేకపోయింది దాన్ని అక్కడే ఇక ఆపేసి ఏం చేయలేక మేము ఒక ఏదైనా ఒకటి చేద్దామని అనుకున్నాం అప్పుడు మేము మాస్టర్స్కి బయటికి వెళ్దాం బయటికి వెళ్ళి మాస్టర్స్కి యూఎస్కి వెళ్ళి చదువుకుందాం అన్నట్టు అనుకున్నాము కాకపోతే ఒక మాకు థాట్ ఏమొచ్చింది అంటే టెక్నాలజీ చాలా ఎక్కువగా గ్రో అవుతుంది అండ్ ఇప్పుడు మన ఇండియాలో కూడా స్టార్ట్అప్ ఈకో సిస్టమ్ ఇక్కడ చాలా పెద్దగా గ్రో అవుతుంది కూడా సో ఇప్పుడు ఏదైనా చేస్తే మేబీ మనం చాలా మంచిగా పెద్దగా ఒక మంచి కంపెనీ బిల్డ్ చేయొచ్చు అనే ఒక చిన్న ఐడియా ఉంటే ఏం ఐడియా బిల్డ్ చేస్తే బాగుంటుంది అని ఆలోచించినప్పుడు మేము ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేసామో మా ప్రీవియస్ స్టార్టప్లో ఎందు దానివల్ల ఫెయిల్ అయ్యి దేనివల్ల ఫెయిల్ అయ్యామో దాన్నే ఒక సొల్యూషన్గా చేంజ్ చేసుకొని ఇప్పుడు చేద్దాం ఒక ఐడియాని అలానే మనం పర్సూ చేద్దాం అన్నట్టు అనుకొని అలా స్టార్ట్ చేయడం జరిగిందనమాట ఓకే మ్యాడ్ సైంటిస్ట్ ఏర్పాటు చేసిన తర్వాత ఎలా ఏ విధంగా ఎదుగుతూ వచ్చింది ఎందుకంటే ఎంబడే ఏదన్నా చేసిన స్టార్ట్ చేసిన వెంటనే దాని కొన్ని హర్డిల్స్ కూడా ఉంటాయి మీరు స్టార్ట్ చేసిన సందర్భం ఎలా ఉండింది ఇప్పుడు ఈ హర్డిల్స్ ఎలా ఫేస్ చేసుకుంటూ వచ్చారు ప్రస్తుతం ఏ స్టేజ్లో ఉంది అయితే మేము ప్రీవియస్లీ స్పేస్ టెక్నాలజీ ఇవన్నీ బిల్డ్ చేస్తున్నప్పుడు మేము ఎంటైర్లీ హార్డ్వేర్లో ఉండేవాళ్ళం అంటే మాకు ఎక్కువగా హార్డ్వేర్ గురించి తెలుసు సాఫ్ట్వేర్ గురించి సాఫ్ట్వేర్ ప్రొడక్ట్స్ ఎలా బిల్డ్ చేయాలనేది మాకు తెలియదు సో అలా మాకు చాలా టైం సాఫ్ట్వేర్ సిస్టమ్స్ గురించి అర్థం చేసుకొని సాఫ్ట్వేర్ ఎలా బిల్డ్ చేస్తే బాగుంటుంది అనేది బయట వేరే వాళ్ళకి ఇవ్వకుండా మేమే సాఫ్ట్వేర్ని బిల్ చేసాము ఓన్గా నేర్చుకొని సో అలా ఒక జస్ట్ ఎయిట్ టు సిక్స్ టు ఎయిట్ మంత్స్లో మేము మా ఓన్ ప్రోడక్ట్ని మేము బిల్ చేసి మేము ట్వంటీ ట్వంటీ త్రీ ఎండింగ్లో మేము ఫస్ట్ వర్జన్ లాంచ్ చేసాము బట్ అది అంత పెద్దగా గ్రో అవ్వలేదు సో ఎందుకు అవ్వలేదు ఏంటి అని కొన్ని ఆలోచిస్తూ చూసినప్పుడు దెన్ మాకు ఒక సపోర్ట్ ఉంటే బాగుంటుంది అని చెప్పి మేము టీహెబ్ వాళ్ళకి రీచ్ అయ్యాము సో అక్కడ టీహెబ్కి రీచ్ అయిన వెంటనే మాకు వాళ్ళు వెంటనే మేము మీకు సపోర్ట్ అందిస్తాము మీ స్టార్టప్ గ్రో అవ్వడానికి మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా కూడా మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి మాకు వాళ్ళు ఒక ప్రోగ్రాంలో జాయిన్ చేశారు రూబిక్స్ అనే ప్రోగ్రామ్ సో అలా ప్రోగ్రాంలో జాయిన్ అయ్యి వాళ్ళతో మెంటర్షిప్ ప్రోగ్రామ్ కానీ మీరు ప్రోడక్ట్స్ ఎలా బిల్డ్ చేయాలి అవి ఎలా గ్రో అవుతాయి మార్కెట్ ఎలా ఉంటుంది అలా డిఫరెంట్ కాన్సెప్ట్స్ మీద మాకు చాలా ఇంకెక్కువగా అబ్స్కిల్ చేశారు అండ్ ఆల్సో అలా ఆ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఒక త్రీ మంత్స్లో మేము ఫోర్ మంత్స్లో మా ప్రోడక్ట్ని లాంచ్ చేసాం సెకండ్ వర్జన్ని సెకండ్ వర్జన్ని మీలో లాంచ్ చేసినప్పుడు అప్పటి నుంచి మా ప్రోడక్ట్ చాలా పీపుల్కి మార్కెట్ చేయడం వల్ల మా లింక్డ్ ఇన్లో అక్కడిక్కడ రాయడం వల్ల పీపుల్ స్టార్టెడ్ రీచింగ్ అవుట్ టు అడ్స్ సో అలా పీపుల్ ఎక్కువ పీపుల్ దాన్ని అంటే ఆ ప్రాబ్లమ్ స్టేట్మెంట్ వాళ్ళకి సిమిలర్గా సిమిలర్గా అనిపించి వాళ్ళు మా ప్లాట్ఫామ్ యూజ్ చేయడం గ్రో అవ్వడం అలా మొదలైంది ఏ టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మీ దగ్గర దొరుకుతుంది ఎందుకంటే గూగుల్లో ఆల్రెడీ అంటే చాలా సర్చ్ ఇంజిన్స్ ఉన్నాయి చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా దానికి మ్యాడ్ సైంటిస్ట్కి డిఫరెంట్ ఏంటి ఏ టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మీరు ఎక్కువగా అందిస్తున్నారు సో గూగుల్ జీపీటీ ఇలాంటివి ఏంటి అంటే సర్చ్ ఇంజన్స్ ఇవి సో ఇవి ఇప్పుడు కొత్తగా ఏం జరుగుతుంది అంటే ఏఐ సెర్చ్ ఇంజన్స్ అని చెప్పేసి అంటున్నారు సో ఇవన్నీ ఒక లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ వీటికి ఒక పెద్ద డేటాతోటి ట్రైన్ చేసి వాటిని ఆ ఇన్ఫర్మేషన్ యాక్సెస్ చేసే విధంగా ఒకరు ఏదైనా క్వశ్చన్ అడిగితే ఆన్సర్స్ వచ్చే విధంగా దాన్ని చేశారన్నట్టు కాకపోతే మాది ఎలా అంటే మాది ఒక ఏఐ ఏజెంట్ సో ఎల్ఎల్ఎం లార్జ్ లాంగ్వేజ్ మోడల్ అనేది ఒక మేజర్ డిఫరెంట్ క్వశ్చన్ ఏర్కి హెల్ప్ అవుతుంది బట్ ఒక మా ఏఐ ఏజెంట్ అనేది ఒక పర్టిక్యులర్ టాస్క్కి ఒక పర్టిక్యులర్ ఇండస్ట్రీలో ఇన్డెప్త్ నాలెడ్జ్ నుంచి ఒక పర్టిక్యులర్ టాస్క్ చేయడానికి ఎక్కువగా ట్రైన్ చేయబడింది అన్నట్టు సో మా దాంట్లో ఎక్కువగా రీసెర్చ్ ఇన్ఫర్మేషన్ అంటే ఒక ఇంటర్నేషనల్గా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో రీసెర్చర్లు కానీ సైంటిస్ట్లు కానీ ఇంజనీర్స్ కానీ వాళ్ళు రాసిన పబ్లిష్ చేసిన రీసెర్చ్ పేపర్లు కానీ లేకపోతే బయట ఇంటర్నేషనల్గా వేరే కంపెనీస్లో కొత్తగా అప్డేట్స్ ఏవేం తీసుకొచ్చారు అంటే ఇప్పుడు రీసెంట్లీ గూగుల్ వాళ్ళు ఒకటి లాంచ్ చేశామని చెప్తున్నారు చా ఓపెన్ ఏఐ చార్ట్ జీపీటీ వాళ్ళు ఒకటి లాంచ్ చేసామని చెప్తున్నారు అలా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఇండస్ట్రీలో ఏం జరుగుతున్న ఆ ఇండస్ట్రీ అప్డేట్స్ కానీ ఈ ఇన్ఫర్మేషన్ కూడా మా దగ్గర దొరుకుతుంది ఇంకా ఇదే కాకుండా ఇంకా పీపుల్ అంటే టెక్నాలజీలో ఉన్న వేరే పీపుల్ వాళ్ళు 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 చేసిన ప్రాజెక్ట్స్ కూడా మా దాంట్లో అవైలబుల్గా ఉంటాయి సో దీన్ని ఇంకా మేము ఎన్హాన్స్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం అన్నట్టు ఇప్పుడు కరెంట్లీ అంటే ఎట్లా గ్యాదర్ చేస్తారు ఇన్ఫర్మేషన్ అంతా మీరు ఎందుకంటే మీరు రీసెర్చ్ చేసే వాళ్ళకు కానీ ఇంకా టెక్నికల్గా ఏమైనా సమాచారం కావాలనుకున్న వాళ్ళకు కానీ అంటే ఆల్రెడీ స్టూడెంట్స్ కూడా మీ దగ్గర సమాచారం దొరుకుతుందా చదువుకునే పిల్లలకు కానీ లేదంటే ఓన్లీ రీసెర్చెస్కి దొరుకుతున్నాం వాళ్ళకి కావాల్సిన సమాచారం మీరు ఏ విధంగా గ్యాదర్ చేసి వాళ్ళకి ఏ విధంగా అందిస్తారు అందులో క్రెడిబిలిటీ ఏ విధంగా ఉంటుంది అయితే మేము ఒక కంపెనీ స్టార్ట్ చేసినప్పుడు ఒకటి ఏమనుకున్నామంటే ఇప్పుడు కరెంట్లీ జరుగుతున్న ఈ టెక్నాలజీ అడ్వాన్స్మెంట్స్ అనేది అందరికీ తెలియకపోతే చాలా ఏంటి భయంగా అవ్వడం భయం ఫీల్ అవ్వడం లేకపోతే మేము ఏం ఏదో తెలుసుకో ఏదో జరుగుతుంది మాకు తెలియకపోవట్లేదని ఒక భయం ఉండడం అనేది ఎక్కువగా జరిగిపోతుంది సో ఈ టెక్నాలజీ కానీ టెక్నాలజీ ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ యాక్సెసిబుల్గా చేయాలి అనే ఒక చిన్న కాన్సెప్ట్ తోటి అంటే మేము దాన్ని మా మిషన్గా అనుకున్నాం అన్నట్టు టెక్నాలజీ షుడ్ బి యాక్సెసిబుల్ ఫర్ ఎవ్రీవన్ అనే ఒక కాన్సెప్ట్ మీద ఆల్మోస్ట్ ఎవరికైతే టెక్నాలజీ మీద ఇంట్రెస్ట్ ఉంటుందో అంటే ఇప్పుడు ఒక కాలేజ్ ప్రొఫెసర్ ఉంటారో తనకి డిఫరెంట్గా ఇన్ఫర్మేషన్ కావాలి ఒక కాలేజ్ స్టూడెంట్ ఉంటారు తనకి డిఫరెంట్గా కావాలి రీసెర్చర్ ఉంటారు తనకి ఇన్డెప్త్గా ఇన్ఫర్మేషన్ కావాలి సో మీరు ఎలాంటి అలా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే విధంగా మీ ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా మీరు మీరేంటో లైక్ మీరు రీసెర్చరా స్టూడెంట్ ఎవరు అని మీకు తగ్గట్టుగా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నమాట ఈవెన్ ఒక రీసెంట్లీ మేము ఒక స్కూల్ స్టూడెంట్స్కి కూడా ఇంటర్నేషనల్ స్కూల్ స్టూడెంట్స్కి కూడా ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ స్టూడెంట్స్కి కూడా మా దాన్ని చెప్పాం సో వెంటనే వాళ్ళకి అర్థమైపోయింది అంటే మాకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఒకటి దొరుకుతుంది మేము తెలుసుకోవాలి అనుకుంటున్నాం అని మాకు రీచ్ అవుట్ అయ్యే అలా క్రెడిబిలిటీ దగ్గరికి వస్తే ఇది ఒక ఏఐ ఏజెంట్ మాది మ్యాథ్ సైంటిస్ట్ ఈ ఇన్ఫర్మేషన్ అగ్రిగేషన్ ఎలా జరుగుతుంటుంది అంటే ఒక ఆర్ఏఎస్ ఏజెంట్ అనే జరుగుతుంది సో ఇది ఒక ఏజెంట్ అది ఏం చేస్తుంది అంటే ఇంటర్నెట్లో మేము కొన్ని సోర్సెస్ని డిఫైన్ చేస్తాము అంటే చాట్ జీపీటీలో లేదా వేరే మీరు సెర్చ్ ఇంజన్స్ చూస్తే అవి ఎలా జరుగుతాయి అంటే మీరు క్వశ్చన్ అడిగితే ఒక సోర్సెస్ దగ్గరికి వెళ్ళి రిలవెంట్ సోర్సెస్ దగ్గరికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ తీసుకొని వస్తాయి ఆ సోర్సెస్ కరెక్ట్ అయినా అవ్వచ్చు రాంగ్ అయినా అవ్వచ్చు రాంగ్ ఇన్ఫర్మేషన్ అయినా ఉండొచ్చు బట్ మేము వీటన్నిటిని మేము దూరం పెట్టడానికి అక్యురేసీ ఎక్కువగా ఉండడానికి క్రెడిబిలిటీ ఎక్కువగా ఉండడానికి మేమే సోర్సెస్ని డిఫైన్ చేస్తాము సో అలా మేము ఒక మెజారిటీ ఆఫ్ సోర్సెస్ని డిఫైన్ చేసి ఆ సోర్సెస్ నుంచి మేము బిల్డ్ చేసిన ఏజెంట్ని ఇన్ఫర్మేషన్ తీసుకురమ్మని చెప్పేసి మేము దానికి కండిషన్స్ అలా అలగరి బిల్డ్ చేస్తామన్నట్టు సో మా ఏఐ ఏజెంట్ ఆ సోర్సెస్ దగ్గరికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ని ఫెచ్ చేసి దెన్ వాటిని ఫిల్టర్ చేసి దాన్ని ప్రాపర్గా రాంగ్ ఉందా రైట్ ఉందా అని అక్యురేసీ చెక్ చేస్తూ దెన్ అది సమ్మరైజ్ చేసి వీళ్ళకి కావాల్సిన రూపంలో ఎలా అంటే అలా ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తుంది అనట ఇఫ్ సైంటిస్ట్ అయినా అవ్వచ్చు ఒక టెక్నాలజీ కంపెనీ ఆంటర్ప్రెన్యూర్ అయినా ఫౌండర్ అయినా ఇవ్వచ్చు లేకపోతే టెక్ కంపెనీలో ఉండే వాళ్ళ ఎంప్లాయీస్ అయినా అవ్వచ్చు ఎవరైనా కూడా టెక్నాలజీలో అప్ టు అప్ టు డేట్ ఉండడానికి లేటెస్ట్గా ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి ఇన్ఫర్మేషన్లో ఇండస్ట్రీ అప్డేట్ అయినా అవ్వని రీసెర్చ్ ఇన్ఫర్మేషన్ అయినా అవని ఇన్ డెప్త్ ఎక్కడైనా ఎలా అయినా అవ్వని సో మాది అన్ని రకాలుగా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉంది మ్యాథ్స్ సైంటిస్ట్ మీ కంపెనీ పేరు ఎందుక డిఫరెంట్ నేమ్ ఎందుకు చూజ్ చేసుకున్నారు అవును అంటే ఏ డిఫరెంట్గా ఉంటుంది మీరు డిఫరెంట్గా ఉన్న పేరు ఎందుకు దాన్ని చూజ్ చేసుకోవాల్సింది టెక్నాలజీలో ఉన్న పీపుల్కి సైన్స్ లేకపోతే ఒక కార్టూన్ క్యారెక్టర్స్ అనేవంటి చాలా ఎక్కువగా ఇంట్రెస్ట్ అన్నట్టు సో మేము ఇన్స్పైర్ అయిన నేమ్ అని వచ్చేసి ఒక ఫిక్షనల్ క్యారెక్టర్ అదొక కార్టూన్ నేమ్ మ్యాథ్స్ సైంటిస్ట్ అన్నది బట్ అలా ఒక్కటే కాకుండా కూడా మీరు చూస్తే ఎవరైనా ఒక పనిలో మొత్తం ఇన్వాల్వ్ అయిపోయి ఒక టెక్నికల్గా ఏదైనా బిల్డ్ చేస్తున్న వాళ్ళని వేరే వాళ్ళు కొంచెం సరదాగా మ్యాథ్స్ సైంటిస్ట్ హే మ్యాథ్స్ సైంటిస్ట్ ఏం చేస్తున్నావు కొత్తగా ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటారు అన్నట్టు సో అలా మేము మా దాంట్లో వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు ఏదో ఒకటి కొత్తగా బిల్డ్ చేయాలి ఒక వేరే వాళ్ళు కాదు దే ఆర్ ఆల్సో వెరీ క్రియేటివ్ పీపుల్ ప్రతి ఒక్కరు మ్యాథ్ సైంటిస్టే ఒక కొత్తగా బిల్డ్ చేసే చేసేవాళ్ళే అనే ఒకదాన్ని వాళ్ళని కంపేర్ చేస్తూ ఆ విధంగా చేశామన్నట్టు అలా నేను తీసుకొచ్చాం మీ టీం ఏంటి అంటే ఆల్రెడీ ముగ్గురు మా ఫ్రెండ్స్ కలిసి దీన్ని ఏర్పాటు చేసి కదా ఎలా వర్క్ షేర్ చేసుకుంటారు మీ టీంకి సంబంధించిన వివరాలు నేను ట్రిపుల్ ఐటీ బాసర్ అండ్ గురునానక్ కాలేజ్లో చదువుకున్నాను మా నేను ట్వంటీ ట్వంటీ అవుట్ సో నా కోఫౌండర్ శ్రీనివాస్ సిలివేరు తను వచ్చేసి మా దాంట్లో డిజైన్ కానీ మార్కెటింగ్ కానీ లేకపోతే డెవలప్మెంట్ ఫ్రంట్ ఎండ్ డెవలప్మెంట్ కానీ కొన్ని క్రి క్రిటికల్ ప్రొడక్ట్ రిలేటెడ్ డిసిజన్స్ అని తను తీసుకుంటాడు డిజైన్స్ అన్ని సో తను నాకు గురునానక్ కాలేజ్లో కలిశాడు సో ఇంకొక నా కో ఫౌండర్ వచ్చేసి భాను ప్రసాద్ తను వచ్చేసి నేను ట్రిబుల్ ఐటీ బాసర్లో చదువుకుంటున్నప్పుడు అక్కడ నాకు పరిచయం అయ్యాడు సో తను వచ్చేసి కంప్యూటర్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ సో తనకి టెక్నాలికల్ టెక్నికల్ ప్రొడక్ట్స్ బిల్డ్ చేయడం అనేది చాలా ఇంట్రెస్ట్ సో అలా టెక్నాలజీలో ఫ్రంట్ ఎండ్ కానీ బ్యాక్ ఎండ్ కానీ క్లౌడ్ ఏఐ డెవలప్మెంట్ అంతా మొత్తం తను చూసుకుంటాడు సో నేను వచ్చేసి ప్రొడక్ట్ డిజైన్ కానీ ఇంకా ఎక్కువగా మార్కెటింగ్ కానీ ఇంకా ఫండ్ రేజింగ్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే నేను మేజర్గా మేజర్ డెసిజన్స్ కొన్ని నెక్స్ట్ కంపెనీ ఏం చేయాలి ప్రోడక్ట్ రోడ్ మ్యాప్ కానీ ఇలాంటి క్రిటికల్ డెసిజన్స్ నేను తీసుకుంటాను అలా ముగ్గురం మూడు వైపుగా మేము స్ప్రిడ్ చేసుకుంటాం అండ్ ఆల్సో వీ హ్యావ్ అదర్ టీమ్ పీపుల్ ఆల్సో హూ విల్ వర్క్ విత్ అస్ అండ్ డూ ఆల్ దీస్ ఇప్పుడు ఆల్రెడీ డిజైనింగ్ డెవలప్లో ఉంది ఇంకా మీకు ఇంకా ఇది చేరుస్తే ఇంకా బాగుంటుంది అంటే వచ్చే ఫీడ్బ్యాక్ బట్టి ఇంకా దీన్ని ఏ విధంగా డెవలప్ చేస్తే బాగుంటుంది అనే ఏమేమి మీకు ఐడియాస్ వచ్చాయి మీరు ప్లానింగ్ ఏంటి అంటే లాస్ట్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అంటే లాస్ట్ ఈ టూ ఇయర్స్లో ఈ విధంగా ఉంది నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ నెక్స్ట్ టెన్ ఇయర్స్ అనే ప్లానింగ్ ఏంటి సో మాకు మాకున్న నెక్స్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ రోడ్ మ్యాప్ ఏంటి అంటే మేము ఒక క్యూరియస్ ఇంటెలిజెన్స్ బిల్డ్ చేద్దామని అనుకుంటున్నాం మేము ఎందుకు క్యూరియస్ ఇంటెలిజెన్స్ అంటున్నామంటే ఒక పర్సన్ ఎవరైనా ఒక టెక్నికల్గా ఉన్నప్పుడు ఒక టెక్నాలజీలో ప్రోడక్ట్ బిల్డ్ చేస్తున్న వాళ్ళు ఇన్నోవేషన్ బిల్డ్ చేస్తున్న వాళ్ళు లేకపోతే ఒక పెద్ద ఆర్ఎండ్ కంపెనీలో ఒక ఇన్నోవేషన్ మీద వర్క్ చేస్తున్న వాళ్ళు ఏదైనా అవ్వండి క్వాంటమ్ కంప్యూటింగ్ అయినా అవ్వండి ఒక స్పేస్ టెక్నాలజీ ఏదైనా అవ్వండి వాళ్ళకి ఒక అసిస్టెంట్గా అంటే ఇంకొక రీసెర్చర్ ఒక ఇంకొక సైంటిస్ట్ ఒక కో సైంటిస్ట్ కో రీసెర్చర్ ఒక ఏఐ మోడలే వాళ్ళకి కో రీసెర్చర్ కో సైంటిస్ట్గా ఉంటే వాళ్ళ వర్క్ ఎలా ఇంప్రూవ్ అవుతుందో ఆ మోడల్ని మేము బిల్డ్ చేయడానికి కరెంట్లీ మేము రోడ్ మ్యాప్ పెట్టుకున్నాం అన్నట్టు నెక్స్ట్ సో దీన్ని వీ కాల్ ఇట్ క్యూరియస్ ఇంటెలిజెన్స్ సో ఒక మనిషికి క్యూరియాసిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది సో అంటే ఏం జరుగుతుంది నెక్స్ట్ ఏంటి ఆ ఒక్క క్యూరియాసిటీతో మేము ఆ ఏ ఒక మనిషికి ఉండే ఎలిమెంటరీ దాన్ని తీసుకొని అండ్ నెక్స్ట్ ఒక డీప్ నాలెడ్జ్ ఒక పర్టికులర్ టెక్నాలజీలోనే నాలెడ్జ్ తీసుకొని దీన్ని ఒక దీంతో ఒక మోడల్ ట్రైన్ చేసి దాన్ని ఎవరికైతే ఆర్ఎండ్ కంపెనీస్ ఎవరైతే కొత్త వాటిని బిల్డ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి మేము అందించాలనుకుంటున్నాం లెట్స్ సే ఇప్పుడు నా దగ్గర ఒక ఐడియా ఉంది నాకు ఏం చాలామంది నా దగ్గరికి వచ్చి మా దగ్గర ఐడియాస్ ఉన్నాయి కానీ నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు నెక్స్ట్ అని క్వశ్చన్స్ అడిగిన వాళ్ళు ఉన్నారు సో వాళ్ళకి ఇది ఎలా హెల్ప్ అవుతుందంటే ఒక వాళ్ళు ఒక క్వశ్చన్ అడిగితే దాన్ని వాళ్ళకి ఏ టు జెడ్ లైక్ మీరు ఏం చేయాలి ఏమేమి ప్రొక్యూర్ చేసుకోవాలి ఏం మెటీరియల్స్ అవసరం వస్తాయి మీకు ఎక్కడ మనీ దొరుకుతుంది ఏం రీసోర్సెస్ కావాలి మీకు ఎలాంటి పీపుల్ కావాలి అని ప్రతి ఒక్క డీటెయిల్డ్ రిపోర్ట్ మీకు ఇన్ ప్రొవైడ్ చేస్తుంది సో ఇలాంటి ఒక నాలెడ్జ్ స్పెసిఫిక్గా ఇన్ డెప్త్గా రిపోర్ట్స్ ప్రొవైడ్ చేయడంలో వేరే మోడల్స్ కానీ వేరే ఏ సర్చ్ ఇంజన్స్ కరెంట్లు ఉన్నవి ప్రొవైడ్ చేయవు అక్కడ మాది సపరేట్గా ఒక టెక్నాలజీ ఫోకస్డ్ సర్చ్ ఇంజన్గా ఎవాల్వ్ అవ్వబోతుంది సో అలా మేము చేయాలనుకుంటున్నాం నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఓకే ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ సో మచ్ అండి కావాల్సిన సమాచారం లేక ఎంతోమంది పరిశోధన దశల్లో కానీ లేకపోతే టెక్నాలజీ విభాగంలో కానీ ఎంతోమంది అక్కడే ఆగిపోతుంటారు అలాంటి వాళ్ళకి సరైన సమాచారం ఇచ్చి వాళ్ళకు కూడా తోడుగా ఉండాలనే ఉద్దేశంతోనే మ్యాడ్ సైంటిస్ట్ ఏర్పాటు చేశామని చెప్పి రాబోయే ఐదేళ్లలో ఇంకా సాంకేతిక విప్లవాన్ని ఉపయోగించుకొని ఏఐని ఉపయోగించుకొని మరిన్ని ప్రాజెక్ట్స్ అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా మ్యాడ్ సైంటిస్ట్ సీఓ భానుకిరణ్ చెప్తున్నారు కెమెరామెన్ కేవీరావుతో శ్రీకాంత్ ఈటీవీ న్యూస్ హైదరాబాద్